మహారాష్ట్రలో విజృంభిస్తున్న గిలియన్ బార్ సిండ్రోమ్ తెలంగాణలో కలకలం రేపింది. సిద్దిపేట జిల్లాకు చెందిన ఓ మహిళకు ఈ సిండ్రోమ్ లక్షణాలు బయటపడ్డాయి. ప్రస్తుతం ఆమె హైదరాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్ కారణంగా రోగ నిరోధక కలిగి ఉన్న వ్యక్తులు ఈ జీబీఎస్ బారిన పడే అవకాశాలుంటాయని వైద్యులు చెబుతున్నారు. అయితే ఇది అంటువ్యాధి కాదని, నయం చేయొచ్చని వైద్యులు చెబుతున్నారు. మహారాష్ట్ర ప్రజల్లో గులియన్ బారే సిండ్రోమ్ గుబులు రేపుతోంది. అరుదైన న్యూరోలాజికల్ డిజార్డర్ అయిన జీబీఎస్ పూణేలో ఎక్కువ మందికి సోకుతున్నట్లు వైద్యులు ప్రకటించారు. ఇప్పటి వరకు వందల సంఖ్యలో దీని బాధితులు ఉండగా యాభై మందిని వెంటిలేటర్పై ఉంచినట్లు సమాచారం. అంతేకాక గత వారంలో ఒకరు మృతి చెందినట్లు అధికారులు ప్రకటించారు. వైద్యారోగ్య శాఖ మాత్రం పూణే జిల్లా వ్యాప్తంగా ఇంటింటి సర్వేలు మొదలుపెట్టింది. గులియన్ బారే సిండ్రోమ్ బారిన పడ్డారని తెలిస్తే వెంటనే వారిని ఆసుపత్రులకు తీసుకొని పోతున్నారు. అలాగే ఈ వ్యాధి ఏంటి, లక్షణాలు ఎలా ఉంటాయి, చికిత్స ఎలా తీసుకోవాలో కూడా ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు. పూణేలో గులియన్ బారే సిండ్రోమ్ బాధితుల సంఖ్య రోజురోజుకి పెరుగుతుండగా ఆసుపత్రుల వైద్య బృందాలన్నీ అప్రమత్తమయ్యాయి. ఈ క్రమంలోనే వైద్యారోగ్య శాఖకు ఈ విషయాలను వివరించి జిల్లా వ్యాప్తంగా చర్యలు తీసుకోవాలని సూచించింది. ఈ క్రమంలోనే వైద్యాధికారులు ఇంటింటికి వెళ్లి సర్వేలు చేస్తూ లక్షణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరిస్తున్నారు. ఇప్పటి వరకు మొత్తంగా ఏడు వేల రెండు వందల ఇళ్లలో ఈ సర్వేలు చేపట్టారు. అలాగే ఈ వ్యాధి సోకిన వారికి ఇచ్చే ఇంజెక్షన్లు, మందుల నిల్వలను అన్ని ఆసుపత్రుల్లోనూ అంతకంతకు ఎక్కువ మోతాదులో ఉంచుతున్నారు. గులియన్ బారే సిండ్రోమ్ అనేది అరుదైన నాడీ సంబంధిత వ్యాధి. ఇది శరీరంలోని రోగ నిరోధక వ్యవస్థపై దాడి చేస్తుంది. ఈ వ్యాధి సోకిన వారందరిలో నరాల బలహీనత, తిమ్మిర్లు, పక్షవాతం వచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడతాయి. అయితే ఈ వ్యాధి సోకిన వాళ్ళు ఎక్కువ మంది త్వరగానే కోలుకుంటున్నారు. ముందుగా కండరాల నొప్పి మొదలవుతుంది. నడవడానికి, పనులు చేసుకోవడానికి కూడా కష్టమవుతుంది. అలాగే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతుంటారు. మాట్లాడడం, మింగడం కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. అలాగే దృష్టి సమస్యలను కూడా ఎదుర్కొంటారు. జీబీఎస్ లక్షణాలు రోజులు లేదా కొన్ని వారాల పాటు అభివృద్ధి చెందుతాయి. లక్షణాలు కనిపించిన మొదటి రెండు వారాల్లోనే చాలా మంది బలహీనతతో అత్యంత తీవ్రమైన దశకు చేరుకుంటారు. మూడో వారం నాటికి మరింత బలహీనపడుతుంటారు.